హలో అందరికి. సో ఈ వీడియోలో అయితే మనం చూస్తున్నాము ఇక్కత్ కంచిపట్టు డిజైనర్ సారీస్ లో మనకి ఇక్కత్ వీవింగ్ సారీస్ అన్నమాట. సో చాలా చాలా ట్రెండీగా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ సారీస్ ఎవరండి మనకి కంచిపట్టు సారీస్ లో. సో చూడండి, బ్యూటిఫుల్ కాంబినేషన్స్ తోని మంచి మంచి డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. మీరు గమనించాల్సిందల్లా ఒకటే అండి, డిజైన్ ఏ విధంగా ఉంది, కలర్ కాంబినేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, నచ్చినాయా బుక్ చేసుకున్నామా. సో ఇవన్నీ కూడా మనకి కంచిపట్టు సిల్క్ మార్క్ సర్టిఫైడ్ సారీస్ అన్నమాట. సో మరొక డిజైన్ అండి. ఈసారి అయితే చాలా బాగా వచ్చినాయి డిజైన్స్, కానీ లిమిటెడ్ స్టాక్ లో ఉన్నాయండి. మన బ్యాడ్ లక్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్ లో ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా మీకు ఏం నచ్చినా సరే ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోవాలి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. మనకి బ్లౌజ్ అనేది ఏదైతే మనకి పళ్ళు కలర్ బార్డర్ కలర్ ఉంటుందో ఆ కలర్ ప్లేన్ ఉంటుంది అనమాట. విత్ బార్డర్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా యూనిక్ డిజైన్ వస్తుంది. అయితే మీకు ఈ వీడియోలో ఏ విధంగా షైన్ కావచ్చు, మనకి క్వాలిటీ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, కలర్ కాంబినేషన్స్ కావచ్చు, ఏ విధంగా కనిపిస్తుందో మనకి ఎగ్జాక్ట్ గా అదే విధంగా అనేది అవుట్పుట్ కూడా అదే విధంగా ఉంటుంది. సో చూడొచ్చు, మీకు అన్ని సారీస్ చూపిస్తున్నా అండి ప్రతి ఒక్కటి క్లియర్ గా. అండ్ మీ అందరు కూడా చెప్తుంది ఏంటంటే Parnika collection store అయితే తప్పకుండా విజిట్ అవ్వండి. ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఎవరు ఎక్కడ లేని మంచి మంచి beautiful collections, combinations, designs and prices అన్ని కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో మీ అందరికి కూడా మేమైతే Parnika collections అయితే అందజేస్తుంది. అండ్ వీటిలో కూడా మీకు బల్క్ లో కావాలంటే కూడా మనం ప్రీ ఆర్డర్ కావచ్చు, లైక్ హోల్సేల్ మనకి బల్క్ లో కావాలనుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో ఇవన్నీ కూడా మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ మంచి లాభాలతో మంచి ప్రాఫిట్ తో మీరైతే బిజినెస్ అనేది చేయొచ్చు అనమాట. సో చూడొచ్చు, ఇవన్నీ డిజైన్స్ అండి, ఇవన్నీ కొత్త డిజైన్స్ అన్నమాట మనకి వచ్చిన స్టాక్ లో. సో ఇవైతే మనకి వచ్చేసరికి నిన్న నైట్ వచ్చినాయి అనమాట మనకి డైరెక్ట్ మగ్గం దగ్గరికి వెళ్ళి. సో మనం నైట్ పాసిబుల్ అవ్వలేదు. సో ఈ రోజు అయితే మనం వీడియో తీసైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ లో ఉన్నాయి కాబట్టి ఎవరికి ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోండి, లేట్ అయితే చేయకండి. అండ్ వీటన్నిటి కాస్ట్ వచ్చేసరికి మనకి చాలా మంది కాస్ట్ అడుగుతున్నారు. సో మనం ప్రైస్ అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేయడం జరగట్లేదు, బట్ వీడియోలో అయితే మనం 100% ప్రైస్ గురించి అయితే చెప్తున్నాము. అండ్ వీటన్నిటి ప్రైస్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న ప్రతి ఒక్క శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 4500 రూపీస్ అండి. చూడొచ్చు మీరు మార్కెట్ లో ఎక్కడ చూసినా సరే 5000 ఎబో, లైక్ 5800, 5500 నడుస్తుంది. కానీ మన Parnika collections direct manufacturing price లో మంచి రీజనబుల్ ప్రైస్ లో 4500 కే ఇస్తున్నాం అనమాట. సో ఇప్పటివరకు చూసిన కంచిపట్టు ఇక్కత్ వీవింగ్ డిజైనర్ శారీస్ లో మీకు ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోండి. Stay tune Parnika collections.